శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. రామనామం గురించి ఎంత చెప్పినా కూడా ఇంకా మిగిలే ఉంటుంది. ఆ రామనామము యొక్క మహాత్మ్యమును తెలిపేటువంటి ఒక కథను మనం తెలుసుకుందాం. చాలా ఆసక్తికరంగా ఉంటుంది. చివరిదాకా తప్పకుండా వినండి. విన్నాక మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. శ్రీరాముడు లంకా నగరానికి వెళ్ళడానికి రామసేతువును నిర్మించినాడు కదా. ఆ నిర్మాణం అనేది జరుగుతూ ఉంది. జరుగుతున్నటువంటి సమయంలో వానరులంతా కూడా ఆ సముద్రంలో రాళ్ళు వేస్తున్నారు, అవి తేలుతూ ఉన్నాయి. ఇదంతా చూస్తున్నాడు శ్రీరాముడు. శ్రీరాముడు కూడా పాపం వానరులే కష్టపడుతున్నారు, మనము కూడా కాస్త సహాయం చేద్దాము, కొన్ని రాళ్ళు వేద్దాము అని సముద్రంలో ఒక రాయిని వదులుతాడట. విచిత్రంగా ఆ రాయి మునిగిపోయింది. సరేలే ఒకటి అలా జరుగుతూ ఉండవచ్చు బహుశా అని మరొక రాయి పట్టుకొని సముద్రంలో విసిరతాడు. విసిరితే అది కూడా మునిగిపోతుంది. అరే ఇదేంటి, వానరులు వేస్తేనేమి తేలుతున్నాయి, నేను వేస్తే మునుగుతున్నాయి. సరే పోనీలే చూద్దాం, రెండు రాళ్ళే కానీ మరొక రాయి విసురుతాడు, అది కూడా మునిగిపోతుంది. ఆశ్చర్యపోయినటువంటి శ్రీరామచంద్రుడు హనుమను మరికొంతమంది వానరులను పిలిచి, హనుమా, మేము రాళ్ళు మీరు రాళ్ళు వేస్తేనేమో మునిగిపోవట్లేదు, నేను వేస్తేనేమో మునిగిపోతుంది, ఇదేమిటి అని అడిగితే అప్పుడు హనుమ అంటాడు, స్వామి, మేము వేసే రాళ్ళ మీద మీ నామం రాస్తున్నాం, మీరు వేసిన రాయి మీద మీరు మీ నామాన్ని రచించలేదు కదా అన్నారట. అదేంటయ్యా, స్వయంగా నేనే వేస్తున్నాను కదా, మళ్ళీ నా నామం రాయడం ఎందుకు? నా నామం రాస్తేనే తేలితే నేను వేస్తే అసలు మునిగిపోని మునిగిపోకూడదు కదా, ఎందుకలా అన్నాడు శ్రీరామచంద్రుడు. అప్పుడు హనుమ అన్నాడు, స్వామి, మీరు ఆ రాయిని విడిచిపెట్టేశారు. రాముడిని వదిలేసిన రాముడు వదిలేసిన మునిగిపోక తప్పదు, అందుకే రాళ్ళనేవి మునిగిపోతూ ఉన్నాయి అని హనుమ సమాధానం చెప్పారు. సరే, ఈ కథ అనేది కల్పితమా నిజమా అనేది పక్కన పెడితే ఇందులోని అంతరార్థాన్ని మాత్రం మనం చక్కగా గ్రహించవలసి ఉంటుంది. ఏమిటంటే ఆ యొక్క సముద్రము అంటే సము సంసారాన్ని సముద్రంతో పోలుస్తారు. సంసారము అనేటువంటి సముద్రంలో మునగకుండా హాయిగా తేలుతూ అటువైపు దరికి అంటే మోక్షము, దైవము అనేటువంటి దరికి చేరుకోవాలి అంటే రామనామమే అద్భుతమైనటువంటి సాధనము. రామనామాన్ని వదిలివేసిన, రాముణ్ణి వదిలివేసిన ఈ సముద్రము, ఈ సంసారము అనేటువంటి సముద్రంలో మునిగిపోవలసినదే కానీ ఎన్నటికీ కూడా నీ జీవితపు అటువైపు దరికి చేరలేవు అని చెప్పడం ఈ యొక్క కథ యొక్క ప్రధానమైనటువంటి అంతరార్థము ఉద్దేశంగా కనబడుతుంది. నిజంగా ఆ సేతువు యొక్క ఆ అంతరార్థము కూడా బహుశా అదేనేమో. అటువైపుగా అమ్మవారు అంటే సాక్షాత్ జగదంబికా స్వరూపిణైనటువంటి సీతమ్మ తల్లి ఉన్నటువంటి ఉంటుంది. ఆ తల్లిని చేరుకోవడానికి సముద్రము అని అనేటువంటి దాన్ని దాని మీద సేతువు నిర్మించినారు. అంటే సంసారం అనేటువంటి సాగరాన్ని దాటితేనే పరాశక్తి స్వరూపిణిని చేరతాము అని చెప్పడం కూడా ఆ యొక్క ramayanamలోని అంతరార్థంగా మనకి చెప్పడం జరిగినది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రామనామాన్ని జపించండి, ramayanamని వినండి, ramayanamని పారాయణం చేయండి, ధర్మంగా జీవించండి, గోమాతను రక్షించండి, తులసి వృక్షాలను నాటండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. స్వస్తి.